కళ్యాణగురాయ నమః కుమార మోదక ప్రియాయ మంత్రసహస్రమంగళప్రదాయ నమః ఆంతిపదే నమః ధృతిపదే నమః కామినే నమః ఈశ్వర కారణాయ నమః పార్వతీనందనాయ నమః సమస్త దేవతామతే నమః సమస్త దేవతాయ నమః దేవితాయ నమః గంగా సుతాయ నమః గురువాయ నమః రమవే నమః విఘ్నగణపతే నమః భక్తి నమః లక్ష్మీపతే నమః. వాహన ప్రయాణాలు క్షేమం ప్రాప్తిరస్తు. నెల్లూరు వాహన డిపార్ట్మెంట్ విశేషం ప్రాప్తిరస్తు. నారాయణ గారు, ఎంపీఆర్ గారు, గిరిధర్ రెడ్డి గారు సంపూర్ణ ఆరోగ్యం, రాజకీయ భవిష్యత్తు అనుకూలం ప్రాప్తిరస్తు. ఓం గం గణపతి నమః. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవ శ్రీకాళాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. శివాయ నమః మహేశ్వరాయ నమః సాంబువే నమః వినాయక సిద్ధ భవాయ నమః సర్వాయ నమః త్రిలోకేశాయ నమః శివప్రేమ రుద్రాయ నమః కాలకాలాయ నమః కైలాసవాస నమః గంగాధరాయ నమః సర్వజ్ఞానాయ నమః పరమాత్మాయ నమః సోమసూర్యాగ్నిహోత్రాయ నమః సదాశివాయ నమః రుద్రాయ నమః అజాయ నమః మృడాయ నమః అనంతాయ నమః పరమేశ్వరాయ నమః పరమాత్మ నమః పరబ్రహ్మ నమః శాంతాయ నమః శాశ్వతాయ నమః మహేశ్వరాయ నమః. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సంపూర్ణేశ్వర పార్వతీ పరమేశ్వర అనుగ్రహం సకల కార్యాన్ని సదాశివం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారాయణ సార్ నాయకత్వం.
Sir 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 signal photo sir sir signal net photo sir sir MP గారు
రావాలి వెనక్కి రావాలి.
సిగ్నల్
రెడీ.
సార్ సార్ సిగ్నల్తో ఒక ఫోటో సార్ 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 సిగ్నల్తో ఒక ఫోటో
Signal photo sir.
వెనక్కి రండి, ప్లీజ్ వెనక్కి రండి.
బాయ్ వెనక్కి రండి బాయ్. హరి బాయ్ జరా ఫోన్ ఫోన్ వెనక్కి కొద్దిగా వెనక్కి.
Okay sir.
ఏది ఇక్కడ స్విచ్ ఇదే బాయ్, స్విచ్.
మీరు కొద్దిగా
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, కెమెరా.
నేను బయలుదేరేటప్పుడు మేడం.
ఒక్క సెకండ్.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించి అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శివరెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగర కార్పొరేషన్లో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. అదేవిధంగా నుడాకు సంబంధించి కూడా నెల్లూరు నగర కార్పొరేషన్లో ప్రత్యేకంగా నిధులు తీసుకుని.
1,40,00,000 రూపాయలతో అటు రూరల్ కానీ సిటీలో కానీ కొన్ని ప్రాంతాల్లో చేశారు. రెండో ఫేజ్ లో కూడా మిగతా ప్రాంతాల్లో పోలీస్ అధికారుల సూచన మేరకు ఎక్కడెక్కడ ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ అవసరమో అవన్నీ కూడా నెల్లూరు నగర కార్పొరేషన్ లో పెట్టడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారాలండి. నెల్లూరు కార్పొరేషన్ 54 డివిజన్లు, ఈ 54 డివిజన్ల అభివృద్ధి ఎంత వేగవంతంగా జరుగుతుంది. ఇందులో భాగంగా యాక్చువల్గా ట్రాఫిక్ని కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో, ట్రాఫిక్ని ప్రాపర్గా నియంత్రించాలనే ఉద్దేశంతో ఈరోజు 7 సిగ్నల్స్, 7 ప్లేసుల్లో సిగ్నల్స్ యాక్చువల్గా ఇనాగ్రేషన్ టేకప్ చేసాం. ఒకటి మన హరినాథపురం పోయే ముత్తూరు గేట్ దగ్గర, రెండోది విఆర్ఐ స్కూల్ దగ్గర, విఆర్ కళాశాల విఆర్ఐ స్కూల్ దగ్గర, మూడోది కనకమహాల్ సెంటర్ దగ్గర. అదేవిధంగా రూరల్లో కూడా 4 ప్లేసులు యాక్చువల్గా ఈ సిగ్నల్స్ ఏర్పాటు చేశారు. ఇంకా అనేక ప్లేసుల్లో కూడా ఏర్పాటు చేయాల్సింది. దీనికి దాదాపు 1,39,00,000 అయింది 7 సిగ్నల్స్కి. మిగతా కూడా చేయడానికి ఎస్టిమేషన్ చేయమన్నా త్వరలో ఎస్టిమేషన్ చేస్తారు. అయితే నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ సిగ్నల్స్ని పాటించండి. సిగ్నల్స్ని పాటిస్తే ట్రాఫిక్ సమస్య కొంతవరకు తగ్గుతుంది. ఈ ట్రాఫిక్ సమస్య అనేది ప్రపంచం మొత్తం ఉంది. డెవలప్డ్ కంట్రీస్లో కూడా ఈరోజు అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, రష్యా కావచ్చు, జపాన్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఈ కంట్రీస్లో కూడా ఈ ట్రాఫిక్ సమస్య ఉంది. దానికి కారణం ఏంటంటే ఈ రోజుల్లో అందరికీ 4 వీలర్స్ వచ్చినాయి. ఒక్కొక్క ఇంట్లో ఒక 4 వీలర్ కాదు, 2, 3 కూడా ఉంటున్నాయి. అందువల్ల ప్రపంచం మొత్తం యాక్చువల్గా ఈ ట్రాఫిక్ సమస్య ఇబ్బంది పడుతున్నారు. ఈ ట్రాఫిక్ సమస్యను కొంతవరకు కంట్రోల్ చేయడానికి ఈ సిగ్నల్స్ అనేవి ఉపయోగపడతాయి. అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ యొక్క సిగ్నల్స్ ఏదైతే ఊరినే మేము పెట్టి ఈరోజు ఇనాగ్రేషన్ చేయటం కాదు, దానికి ప్రజలందరూ సహకరించి ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రకారం మీరు నడుచుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చాం, దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకోకుంటే తర్వాత ఇబ్బంది పడతారు. మేము నాయకులకు చెప్పేశాం, అధికారులకు చెప్పేశాం, మా ఇంటి జోలికి రారంటే అది కరెక్ట్ కాదు. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఎవరికైతే ఎలిజిబిలిటీ అవుతుందో, ఎవరైతే గత ప్రభుత్వంలో అడ్డదిడ్డంగా కట్టారో వాళ్ళు ఎన్ని కొట్టేయచ్చు. మేము కొట్టేయటంలా మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం, ఒక ఛాన్స్ ఇస్తున్నాం. అందుకని ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ తీసుకొచ్చాం. ముఖ్యమంత్రి గారిని అడిగి వారు దీన్ని అలౌ చేశారు. గతంలో జరిగిన గత ప్రభుత్వం చేసిన తప్పులన్నింటినీ సరిదిద్దేందుకు ఒక మార్గం ఇచ్చారు. దాన్ని ఉపయోగించుకోవాల్సి రిక్వెస్ట్ చేస్తున్నారు. మరొక విషయం, 2017లో నెల్లూరులో వచ్చిన వరదలకి, నెల్లూరులో వచ్చిన వర్షానికి నెల్లూరు స్వర్ణాల చెరువు పొంగి హాఫ్ ఆఫ్ the town మునిగిపోయింది. నెల్లూరు 54 డివిజన్లలో సగం డివిజన్లు నెల్లూరు మునిగిపోయింది, మీకు అందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నెల్లూరు స్వయాన 4 రోజులు ఇక్కడే ఉండి ఆయన బస్సులో నిద్రించి, బస్సులోనే పడుకొని ఆ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లను అప్పించి ఆ యొక్క సహాయ కార్యక్రమాలు చేశారు. అటువంటి ముప్పు రావటానికి కారణం ఏంటంటే, ఏదైతే నెల్లూరులో పారే అనేక కెనాల్స్ ఉన్నాయి. ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కెనాల్ కావచ్చు, కల్లప్ప కెనాల్ కావచ్చు, వాటి బ్రాంచెస్ కావచ్చు, అవన్నీ మూసుకుపోయి ఉన్నాయి. ఒరిజినల్గా 30 అడుగులు, 25 అడుగులు, 20 అడుగులు. ఈరోజు అవి 1 అడుగు, 2 అడుగులు అయిపోయినాయి. కొన్ని దగ్గర అసలు బాటిల్ లెక్క అయిపోయింది. అందువల్ల వాటర్ రివర్స్ రావటం వల్ల ఆ రోజు 2017లో సమస్య వచ్చింది. మొన్న కూడా అదృష్టవశాత్తు మనకు అటువంటి ముప్పు తప్పింది. హైయెస్ట్ రెయిన్ పడింది కావాలి నెల్లూరులో. అయితే అన్ని కెనాల్స్లో సిల్ట్ తీయబట్టి పూర్తిగా 3 అడుగులు, 4 అడుగులు సిల్ట్ తీయబట్టి ఇబ్బంది లేకుండా జరిగింది. అందువల్ల ఏంటంటే దానికని 50 కోట్లు బడ్జెట్లో పెట్టాము. 50 కోట్లు బడ్జెట్లో పెట్టాం. ఆ కెనాల్స్ అన్ని ఓపెన్ చేయడానికి మార్కింగ్ చేశారు. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు ఎవరన్నా అక్కడ కట్టుకొని ఉంటే వాళ్ళకి ఆల్టర్నేట్ ఇల్లు ఇస్తాం. టిడ్కో హౌసెస్ కానీ, టిడ్కో హౌస్ లేకుంటే 2 సెంట్లు స్థలం ఇస్తాం. దాన్ని కట్టుకోవడానికి మరొక 2.5 లక్షలు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఉంది, అది చేస్తాం. అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది దానికి సహకరించండి. డ్రైన్స్ రెండు పక్కల వాల్ కట్టి, కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తున్నాం. పైన స్లాబ్ వేయటం కూడా దేనికంటే దోమలు రాకుండా ఉండటానికి. దానికి అందరూ సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వారు యాక్చువల్గా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు సెంట్రల్ నుంచి మనకు నెల్లూరులో ఏదైతే మన చింతారెడ్డిపాలెం పోయే రోడ్డు ఉందో అక్కడ అండర్ పాస్ యాక్చువల్గా దాన్ని కూడా వారు ఫాలోఅప్ చేసి శాంక్షన్ చేయించారు. వారికి కూడా ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కావచ్చు, వారి బ్రదర్ కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు రూరల్ కూడా ఎంతో వేగవంతంగా ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో కాన్స్టిట్యున్సీలో డెవలప్ చేస్తున్నారు. అదేవిధంగా నుడా వాళ్ళు కూడా వాళ్ళకు వచ్చే ఫండ్స్ వాళ్ళు కూడా యాక్చువల్గా నుడా యొక్క ఏరియాలో ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీ డెవలప్ చేస్తున్నారు. నేను ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. ఆ అప్పుని మనందరి డబ్బులతో కడుతున్నాం. మరొక పక్క ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే ప్రామిస్ చేసిందో ఆ ప్రామిస్ 100% తప్పకుండా 90% పూర్తి చేసాం. మరొక 10% ఉన్నాయి, అవి కూడా చేస్తున్నాం. చేస్తూ అభివృద్ధిని కూడా వదిలేయకుండా సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా భావించిన ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్నారు. దానికి అందరూ ఓపికగా సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, సిటీలో ప్రైవేట్ సిటీ బస్సులు రద్దు చేసి ఆర్టీసీ సిటీ బస్సు నడపాలి సార్. ఈ ప్రైవేట్ సిటీ బస్సు వల్ల ప్రజలకు ఇబ్బందికరంగా
అందరికీ నమస్కారం. ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రాజెక్టు ఒక నెల్లూరుకే పరిమితం కాకుండా రాష్ట్రం అంతా కూడా ట్రాఫిక్ కంట్రోల్ చేయాలని, డిసిప్లిన్తో ప్రజలు కూడా డిసిప్లిన్తో దీన్ని ఫాలో కావాలని ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు పెట్టడం సులభమే, దాన్ని డిసిప్లిన్తో ఫాలో కావడమే గొప్ప విషయం. మనకుండే ప్రాబ్లం ఈరోజు ఆ డిసిప్లిన్ అనే పదమే. ఈరోజు రాష్ట్రంలో చూస్తుంటే అభివృద్ధి అనేది చెప్పాలంటే మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు is of doing business అనేది తీసేసి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది తీసుకొచ్చారు. సేమ్ థింగ్ ప్రతి దగ్గర కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఈ అభివృద్ధి అనేది స్పీడ్ ఆఫ్ అభివృద్ధి అనే కార్యక్రమాలు ప్రతి దగ్గర కూడా జరుగుతున్నాయి. మనకి మున్సిపల్ మినిస్టర్ గారు మన జిల్లా కావడం మనకి అదృష్టం. ఎందుకంటే నెల్లూరు సిటీ డెవలప్మెంట్ చూస్తున్నాను, ఇంత ముందు చాలా బాగా చేశాడు, ఇప్పుడు ఆ కొరవలు పూర్తి చేస్తున్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా సిటీ రూరల్ రెండింటిని సమానంగా ముందుకు తీసుకుపోతున్నారు. అది కూడా మనకి చాలా మంచిది, మన జిల్లాకి మంచిది. ఈరోజు నెల్లూరు సిటీ ఈ పరిస్థితుల్లో ఉందంటే మనకి మంత్రివర్యులు నారాయణ గారు ఉండడం కూడా మన అదృష్టం అనుకోవాలా. ఫండ్స్కి ఇబ్బంది లేకుండా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇక్కడ ఇబ్బంది లేకుండా దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అట్లే ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ది పోలీసు కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఇటువంటి అన్నీ కూడా కంట్రోల్స్ పెట్టుకొని ఎక్కడన్నా లిమిట్స్ దాటుతుంటే ఇమ్మీడియట్గా అక్కడి నుంచి మెసేజ్ వచ్చేటట్టుగా చేసి దీన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు 7 ఓపెన్ చేశారు. దాదాపు 1,50,00,000 పెట్టి ఇంకా కూడా అవసరం ఉండి కూడా చేయాలని ఉన్నారు. సో పోలీసు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది. వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకొని ఎక్కడ కూడా లిమిట్స్ దాటితే ఖచ్చితంగా వాళ్ళు దీంట్లో వార్నింగ్ లాగా ఇచ్చి ప్రజల్ని కంట్రోల్లో పెట్టుకోవాలా ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కాడ. మున్సిపాలిటీ కూడా ఈరోజు దీనికి చాలా సపోర్ట్ చేసి మున్సిపల్ కమిషనర్ కానీ వీళ్ళు పర్సనల్గా తీసుకొని మంచి కార్యక్రమం ఇది. ఈ సిగ్నల్స్ మన నెల్లూరులో రావడం.
ఎవరు మాట్లాడతారు?
బాగుండదు.